చంద్రబాబు ఎప్పుడు ఎన్నికలు వచ్చేదాకా అభ్యర్థులను అయితే బయట పెట్టరు. ఈవెన్ వీళ్ళు వెళ్ళి ఆ నామినేషన్లు వేసేటప్పుడు కూడా అక్కడికి వెళ్ళినా కూడా మార్చిన సిచ్యువేషన్స్ కూడా చాలా చూసాము తన రాజకీయ జీవితంలో. అయితే జగన్ దాదాపు 2 సంవత్సరాలు 1.5 సంవత్సరం నుండి అభ్యర్థులు ఎవరికి వచ్చింది ఎవరికి రాదు సర్వేలు చేత హెచ్చరిస్తూ వచ్చాడు. ఎవరైతే సీట్లు రావనుకున్నారో వాళ్ళందరూ చంద్రబాబు దగ్గరికి వెళ్ళటము, చంద్రబాబుతో మాట్లాడుకొని వాళ్ళు సీట్లు ఫిక్స్ చేసుకోవటము, వాళ్ళు కొంతమందికి సీట్లు ఇవ్వటం కూడా జరిగింది. 2019 ఎన్నికల 2014 ఎన్నికలు అయిపోయిన తర్వాత 19 ఎన్నికలకు వచ్చేసరికి 23 మందిని, అంటే 2019 14 నుండి 19 మధ్యలో 23 మంది వైసీపీ ఎమ్మెల్యేలని జాయిన్ చేసుకోవటని, వాళ్ళందరికీ కొంతమంది మినిస్టర్లు ఇచ్చి వాళ్ళందరికీ సీట్లు ఇస్తే 23 మందిలో గెలిచింది ఒకే ఒక్క పర్సన్ గొట్టిపాటి రవికుమార్, అద్దంకి నియోజకవర్గం నుండి. 22 మంది ఓడిపోయారు. సో అక్కడ ఎవరైతే టీడీపీ అభ్యర్థులు ఉన్నారో వాళ్ళకి లాస్ జరిగింది. ఇటు వైసీపీ నుండి వచ్చిన వాళ్ళకి ఇవ్వటం వల్ల అవన్నీ 23 సీట్లు లాస్ అయ్యి ఒక్క సీటు గెలవటం అనేది అది పెద్ద షాక్ అనుకుంటే, తర్వాత ఇప్పుడు వచ్చి జనసేన 2019 ఎన్నికల్లో దగ్గర దగ్గర 135 సీట్లు ఏమో ఇచ్చారు. అప్పుడు కూటమిగా వెళ్ళారు, మిగతా వాళ్ళకి ఇచ్చారు. అప్పుడు కూడా ఎవరిని పడితే వాళ్ళని ఇచ్చేసి నిలబెట్టేశారు. ఇప్పుడు ఎవరైతే వైసీపీలో సీట్లు రావనుకుంటారో వాళ్ళు టీడీపీలోకి వస్తే వాళ్ళకి ఇవ్వటము, అంటే అక్కడ అభ్యర్థులు లేరా, లేదంటే జనసేనకు అభ్యర్థులు లేనప్పుడు ఇప్పుడు భీమవరం లాంటి చోట కూడా టీడీపీ అభ్యర్థిని జనసేనలో పంపించి ఆ టికెట్ తనకిచ్చి అది టీడీపీ టికెట్ చేసుకోవటము, తర్వాత కొంతమంది టీడీపీలోకి వస్తామంటే అప్పుడు మళ్ళీ టీడీపీ అకామిడేట్ చేయాలి కదా, జనసేనకి ఇచ్చిన సీట్లలో కూడా ఇవ్వాల్సి వచ్చిందని మళ్ళీ అక్కడ అభ్యర్థుల్ని జనసేనలోకి పంపించి టీడీపీకి రావాల్సిన వాళ్ళని అక్కడ జనసేన నుండి టికెట్లు ఇప్పించటము, లేదంటే టీడీపీ నుండి బీజేపీకి వెళ్ళి చంద్రబాబుకు అనుగుణంగా ఉండే వాళ్ళకి అక్కడ టికెట్లు ఇప్పించుకోవటం, ఇవన్నీ చూస్తే ఇప్పుడు చంద్రబాబు వైసీపీ నుండి వచ్చిన కొంతమంది టికెట్లు ఇచ్చి అకామిడేషన్ చేస్తే ఇంతవరకు జనసేన లిస్ట్ అనేది బయటికి రాలా. జనసేనలో కూడా వైసీపీ నుండో టీడీపీ నుండో వచ్చిన వాళ్ళకి టికెట్లు ఇవ్వటము, ఇంతవరకు ఒక్క పర్సన్కి ఏమో ఒక్కరిద్దరికైతే ఇచ్చారు జనసేన కోసం కష్టపడిన వాళ్ళు, మిగతా వాళ్ళు అనౌన్స్ చేయకపోవటము, బీజేపీలో కూడా వాళ్ళకి ఇచ్చిన టికెట్లు ఇంతవరకు వాళ్ళు అనౌన్స్ చేయకపోవటం. అంటే ఇక్కడ జనసేనకు కానీ బీజేపీకి కానీ చంద్రబాబుకి కానీ అభ్యర్థులు కొరతున్నారా? సీనియర్స్ని పక్కన పెట్టి వాళ్ళ పిల్లలకో లేకపోతే కొత్త వాళ్ళకో అక్కడక్కడ అకామిడేషన్ చేసినా కూడా ఇప్పుడు అవన్నీ ఇప్పుడు పెద్ద తలనొప్పిగా మారినాయి. సో ఈ విధంగా చూస్తే ఇంత 40 ఏళ్ళ చరిత్ర ఉన్న టీడీపీకి లేకపోతే జనసేనకి ఈస్ట్ వెస్ట్ గోదావరిలో ప్రభావం చూపగలుగుతాం అనుకున్న వాళ్ళకి అభ్యర్థులు లేరా? లేదంటే సెంటర్లో అధికారం రెండుసార్లు వచ్చి మూడోసారి కూడా వస్తామని కాన్ఫిడెంట్తో ఉన్న బీజేపీకి కూడా లేరా? ఓన్లీ జగన్కి సాధ్యమైంది, వీళ్ళకి ఎందుకు కావట్లేదు? వీళ్ళకి అభ్యర్థులు లేరా? జగన్కి అభ్యర్థులు ఉన్నారా? లేకపోతే కొత్త వాళ్ళని తీసుకొచ్చి అకామిడేషన్ చేస్తున్నారా? ఏంటనేది మొత్తం సీట్లు వచ్చిన తర్వాత చూడాలి, ఎవరికి అభ్యర్థులు కొరతున్నారా అనేది.